అందరికీ నమస్కారం. అన్ని సినిమాలో నాకు ఎలా చేస్తానని ఒక టెన్షన్గా ఉంటుంది. కానీ ఈ సినిమా Mahesh Babu గారు సినిమా అంటే నేను ఎలా కనిపిస్తానని చాలా టెన్షన్గా ఉంటుంది. ఆయనతో ఇది మూడు సినిమా, రెండు సినిమా సూపర్ హిట్, ఈ సినిమా కూడా సూపర్ హిట్ అవుతుంది నాకు చాలా నమ్మకం ఉంది. పేరెంట్స్ పిల్లలని వెతకడం చాలా కామన్గా ఉండేది, కానీ పిల్లలు ఫ్యామిలీ రూట్స్ని సర్చ్ చేయడం చాలా కొత్తగా అనిపించింది నాకు. అది శ్రీకాంత్ అడ్డాల గారు మాత్రం చేయగలరు. చిన్న చిన్న ఉత్సవాలు కలిపితే Brahmotsavam అవుతుంది. పివిపి గారు, క్షణం, ఊపిరి, Brahmotsavam తో మీకు హ్యాట్రిక్ కొట్టాలి. All the best sir. ఈ సినిమాలో చాలా పెద్ద ఆర్టిస్ట్, చాలా సీనియర్ టెక్నీషియన్స్తో పనిచేసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది, గర్వంగా ఉంది. వాళ్ళతో పాటు ఇద్దరు అందమైన హీరోయిన్స్ ఉన్నారు, Kajal and Pranitha. All the best. Mickey J Meyer, man of the moment. ఈ సినిమాలో ఏది నా ఫేవరెట్ సాంగ్ చూస్ చేయడానికి చాలా కష్టంగా ఉంది. ఈ సినిమా పేరులాగే ఉత్సవంగా ఉంటుంది థియేటర్స్లో. ఆ సెలబ్రేషన్ చూడడానికి నేను ఎదురు చూస్తున్నాను. Thank you.